ఒక వ్యక్తి ఏదైనా మంచి పూల తోటకు పోయినప్పుడు ఆ పూల తోటలో వచ్చేటటువంటి ఆ సువాసనల వల్ల అక్కడ కూర్చున్నటువంటి వ్యక్తి ఆ తోటలో విహరించేటప్పుడు ఎంతో సంతోషాన్ని, ఆనందాన్ని పొందుతాడు. అదే వ్యక్తి ఒక ప్రాక్టికల్గా ఒరిజినల్ పూల తోట కాకుండా ఏదైనా ఒక రూమ్లో పూలన్నీ, ఈ రెడీమేడ్ పూలు వస్తున్నాయి కదా, ఆ రెడీమేడ్ పూలన్నీ పెట్టుకొని కూర్చుంటే ఆ వ్యక్తి సంతోషంగా ఉంటాడా? ఎందుకంటే అక్కడ ఆ రెడీమేడ్ పూలలో సంతోషం ఉండదు, సువాసన ఉండదు. ఎప్పుడు సువాసనను పొందుతాడో అప్పుడే తను సంతోషాన్ని వ్యక్తం చేస్తాడు. అట్లనే దేవుని విషయంలో కూడా ఒరిజినల్గా వేదంలో చెప్పబడిన విధంగా వాస్తవంగా యథార్థంగా ఉన్న దేవుణ్ణి తెలుసుకొని పూజ చేస్తే ఆ వ్యక్తి ఆ భగవంతుని వల్ల సంతోషం పొందుతాడు. లేకపోతే ఈ ప్రాక్టికల్గా అంటే ఏంటి, మనం తయారు చేసుకున్నటువంటి దేవుళ్ళను మనం పూజ చేయడం వల్ల ఆ వ్యక్తి ఏ విధమైనటువంటి లాభం పొందలేడు. నిజమైన ఈశ్వరుడే సర్వవ్యాపకుడు, సర్వశక్తిమంతుడు, ఆనంద భాండాగారము, అలాగే సర్వజీవుల కర్మ ఫలితమును ఇచ్చువాడు న్యాయంగా అని ఎవరైతే పూజ చేస్తారో, అతని ఆజ్ఞలను వేదమును ఆచరిస్తారో అతను భగవంతుని నుండి న్యాయము, దయ, బలము, జ్ఞానము ఇవన్నీ పొందుతాడు. అలా కాకుండా ప్రాక్టికల్గా మనం తయారు చేసినటువంటి దేవుళ్ళను మనం ఆరాధన చేయడం వల్ల ఈ లాభాలన్నీ అతనికి కలగవు. ఎట్లయితే సువాసన ఉన్నటువంటి మంచి పూల తోట పోయిన వ్యక్తి ఎట్లా ఆనందాన్ని పొందుతాడో, ప్రాక్టికల్గా మనం తయారు చేసిన పూల తోటలో పూల అన్నీ పెట్టుకున్నటువంటి వాడు ఆ ఆనందాన్ని పొందలేడు. అదేవిధంగా ఇక్కడ కూడా నిజమైన ఈశ్వరుని ఆరాధన చేసేవాడు దానికి తగినటువంటి ఆ ఈశ్వరుని నుండి ఆ యొక్క ఫలితాన్ని, సంతోషాన్ని, ఆనందాన్ని పొందుతాడు. ఈ ప్రాక్టికల్గా చేసేటటువంటి వారు అంటే మనం తయారు చేసిన దేవుళ్ళను పూజించేవారు ఎప్పటికీ పొందలేరు. ఓ.